OSTEOARTHRITIS OF KNEE అంటే ఏమిటి డాక్టర్ గారు?
సో OSTEOARTHRITIS OF KNEE అంటే మోకాలు అరుగుదల. అంటే ఈ మోకాళ్ళ లోపల ఉండే గుజ్జు నీరు తగ్గిపోవడం వల్ల, అంటే వయసు రీత్యా, సో ఎముకలు ఒకదానికొకటి రాసుకొని ఇట్లా మోకాళ్ళు అరిగిపోవడం, అంటే ఆస్టియోఆర్థరైటిస్ ప్రాబ్లం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఎందుకు మోకాళ్ళు ఎక్కువ అరిగిపోతుంది అంటే మోకాలు జాయింట్ అనేది సైనోవియల్ జాయింట్ కింద వస్తుంది అనమాట. సైనోవియల్ జాయింట్ అంటే జాయింట్ లోపల ఉండే ఫ్లూయిడ్ ఉంటారు కదా, దాన్ని సైనోవియల్ ఫ్లూయిడ్ అంటారు. సో దానికి ఆ పేరు వస్తుంది సైనోవియల్ జాయింట్ అని. సో మనకి మోకాళ్ళ లోపల ఉండే గుజ్జు ఈ ఫ్లూయిడ్ మీద ఆధారపడి ఉంటుంది. సో దానికి బ్లడ్ సర్క్యులేషన్ ఏమి ఉండదు. సో ఈ గుజ్జుకి మెయిన్గా దానికి అందాల్సిన న్యూట్రిషన్ అంతా ఈ జాయింట్ లోపల ఉండే నీరు నుంచే దానికి రీచ్ అవ్వాలన్నమాట. సో మనకి ఏజ్ పెరిగే కొద్దీ ఎప్పుడైతే ఈ ఫ్లూయిడ్ అనేది మోకాళ్ళ లోపల ఉండే ఫ్లూయిడ్ తగ్గిపోద్దో ఆ గుజ్జు అనేది బలహీనమైపోయి డ్యామేజ్ అనేది స్టార్ట్ అయిపోద్ది. సో ఒకసారి మోకాళ్ళ పైన ఉండే గుజ్జు, ఆ గుజ్జు ఎలా ఉంటుందంటే మనం లేత కొబ్బరి నీళ్ళు తాగుతాం కదా, టెంకాయ కట్ చేస్తే లోపల తెల్లగా ఉంటుంది చూడండి, ఆ మాదిరి ఉంటుంది అనమాట ఈ మోకాళ్ళ పైన ఉండే గుజ్జు. సో అది ఒకసారి పాడైపోతే ఇంకా ఎముకలు ఒకదానికొకటి ఎక్స్పోజ్ అయిపోయి ఈ తొడ ఎముక దాని తర్వాత కాలు ఎముక ఇట్లా రుద్దుకొని నొప్పి రావడం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట.